ప్రభాస్కి he he did not like his father's brother Krishnaraju గారిని లైక్ చేయలేదు అంటాను.
ఆహా.
రాజులు ఎందుకు లైక్ చేయరు? మొత్తం రాజులు పెడతారు మీరు. అది కాదు, prabhas లైక్ చేయలేదు అతను నాకు తెలిసినంత వరకును.
<laughs> ఆ.
కృష్ణరాజు గారు ఏదో ఆయన బాగా బతికాడు కానీ కానీ ప్రజల్లో అది రాకూడదు కదా.
ప్రభాస్ని కృష్ణరాజు లై- ఆ, కృష్ణరాజుని prabhas లైక్ చేయాలి.
లైక్ చేయలేదు, చెయ్యడు ఈ జనరేషన్ లైక్ చేయడు.
ఓకే. చాలా సందర్భాల్లో అని ఉంటారు కదండి, ఆయన ఆయన అంటే చాలా ఇష్టం అని ఎక్స్ప్రెస్ చేస్తారు.
అలాగనప్పుడు ఏమంటారు ఇప్పుడు? నేను రామారావు గారు అంటే ఇష్టమని చెప్పాలి జూనియర్ ఎన్టీఆర్, అది కొడతారు కింద ఒంగోబెట్టి.
కానీ లైక్ లేదు.
రామారావు గారు అంటే వీడికి ఇష్టం ఉంది, అది నేను అక్కడ ఎగ్జాంపుల్ చెప్తున్నాను.
ఆ, ఆ, ఆ.
ఇప్పుడు ఇంకొకళ్ళని ఐడియల్గా తీసుకున్నాం అనుకోండి, రోడ్డు మోడల్ కన్నా ఆయన అంటే ఇష్టం లేదంటే అలాగే ఉంటుంది.
ఈ రోజు ఇండస్ట్రీలో ఆయన ఉన్నారంటే అతని వల్లే కదా, కృష్ణరాజు గారి వల్లే కదా.
ఎవరు చెప్పారు మీకు?
prabhas.
ఏం కాదు,
ఆయనే కదా అతన్ని డెబ్యూ కూడా చేయించింది స్టార్టింగ్ లో.
మనకి బాగా క్యారెక్టర్ ఇచ్చారు రాజమౌళి.
ఆ,
కృష్ణరాజు గారికి ఎంత అయితే ఇమేజ్ ఉందో అంతే హిట్ అయ్యి అంతకుముందు నాశనం అయిపోయారు కొంతమంది ప్రొడ్యూసర్లు prabhas తోటి. అర్థమైందా మీకు? పూరి జగన్నాథ్ డైరెక్టర్లు చేస్తే అన్నీ కంపెనీ ఎత్తేసాడు ఒక ఆయన.
ఆ.
అంచేత అది ఎలాగొచ్చింది?